హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో డీసెట్ సంబంధించి నోటిఫికేషన్ వెలువడిన విషయం తెలిసిందే. మరి ఇందుకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ సమగ్ర నోటిఫికేషన్ ఈరోజు ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఈరోజు విడుదల కావడం జరిగింది. మరి ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, అంటే ఇంటర్మీడియట్ ప్రజెంట్ ఎవరైతే పరీక్షలు రాశారో, అలాగే మరి గతంలో ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు కావచ్చు, డీసెట్ రాయడానికి గతంలో డైట్ సెట్ అయిన వారు, డీసెట్ అయిన వారు, మరియు ఇప్పుడు DSET diploma in elementary education D.Ed కళాశాలలో ఎస్జిటి పోస్టుల కొరకు మరి డీసెట్ సంబంధించి డీసెట్ చేస్తే 2 ఇయర్స్ సంబంధించి ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత టెట్ క్వాలిఫై ఎస్జిటి పోస్టు సంబంధించి మరి కోర్సు ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 1,20,000 మంది సంబంధించి డిఎడ్ పూర్తి చేసిన విషయం. మరి కొత్తగా వచ్చే అభ్యర్థులు ఇందుకు సంబంధించి ఎవరైనా ఉంటే ఈ వివరాలు తెలుసుకోవచ్చు. ఒకసారి మనం ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే Telangana DSET 2025 information bulletin. మరి ఇందుకు సంబంధించిన ముఖ్యంగా ఎవరు రాయాలంటే ఇది ఇంటర్మీడియట్ సంబంధించి చాలామంది అడుగుతున్నారు, వొకేషనల్ సంబంధించి కావచ్చు, మరి అలాగే ఇంటర్మీడియట్ సంబంధించి రెగ్యులర్ ఇంటర్మీడియట్తో పాటు మరి ఇందులో వొకేషనల్ కోర్సు సంబంధించి కావచ్చు, మరి ఓపెన్ ఇంటర్ సంబంధించి ఒకసారి మనం ఫుల్ డీటెయిల్ చూస్తే, గతంలో వొకేషనల్ సంబంధించి ఇందులో అనుమతి ఇచ్చేవారు కాదు, కానీ హైకోర్టు తీర్పు నేపథ్యంలో అప్లికేషన్ స్వీకరిస్తామని ఇందులో మెన్షన్ కూడా చేయడం జరిగింది. మరి ఓపెన్ ఇంటర్ వారు అంటే ఖచ్చితంగా ఓపెన్ ఇంటర్ వారు కూడా అప్లై చేసుకోవచ్చు. గత డిఎస్సి సమయం కూడా కొంచెం వివాదం చేయలేని విషయం తెలిసిందే. మరి 10th కాకుండా ఓపెన్ ఇంటర్ డైరెక్ట్, అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులో కూడా మరి ఓపెన్ ఇంటర్ వారిని అర్హులు చేస్తూ గతంలో జీవో చివరి నిమిషంలో ఇవ్వడం, మరి కొంతమంది అభ్యర్థులు అప్లై చేయడం, రకరకాల ఇష్యూస్ కూడా అందులో ఉన్నాయి. ఒకసారి మనం ఇందులో చూస్తే మరి important notes, candidate should apply for diploma elementary education, diploma in elementary education and DPSC diploma in pre school education. మరి జాతీయ విద్యా విధానం NPE 2020లో భాగంగా మరి రాబోయే కాలంలో అంగన్వాడీ సంబంధించి ప్రీ ప్రైమరీ సంబంధించి అందులో కూడా మరి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి కోర్సు చేసిన వారికి అవకాశం ఇవ్వాలని భావిస్తున్నప్పటికీ మరి అందులో మాత్రం వివిధ రాష్ట్రాల్లో అంగన్వాడీ టీచర్ సంబంధించి కావచ్చు, హెల్పర్ సంబంధించి ఆల్రెడీ ఉన్నారు కాబట్టి మరి వారిని ఎలా సర్దుబాటు చేయాలనే విషయంలో రావడంతో ఈ డిపిఎస్ సంబంధించి కోర్సు ఉన్నప్పటికీ వీటి వీటి నిర్ణయంలో ప్రభుత్వం అయితే ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సంబంధించి ఆన్లైన్ సంబంధించి ఇందులో ఎగ్జామ్ ఉంటుంది. మరి ఇంటూ 2 ఇయర్స్ సంబంధించి course in govt DIET and private aided elementary education సంబంధించి మరి మొత్తం మనం చూడొచ్చు. 2025-27 బ్యాచ్ సంబంధించి మరి ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ సంబంధించి మరి గతంలో డీసెట్ సంబంధించి ఒకప్పుడు 2010 లోపు 2012 లోపు మాత్రం డీసెట్ రెగ్యులర్గా జూన్ 12 వరకు కాలేజీలో అడ్మిషన్లు కూడా పూర్తయ్యి అడ్మిషన్ తరగతులు కూడా ప్రారంభమయ్యేది. అంటే మార్చిలో నోటిఫికేషన్, ఏప్రిల్ మేలో ఈ పరీక్షలకు సంబంధించి, అలాగే జూన్లో కౌన్సిలింగ్ మొత్తం పూర్తయ్యేది. మరి మరొకసారి కూడా ఇప్పుడు సేమ్ అలాగనే మరి మార్చిలో నోటిఫికేషన్ రావడం, త్వరగా తరగతులు కూడా జూన్లోనే ప్రారంభిస్తామని నోటిఫికేషన్ పేర్కొనడం మంచి పరిణామం చెప్పవచ్చు.
ఒకసారి మనం చూస్తే ఆన్లైన్ సంబంధించి మరి 24/3/2025 can submit from 24/3/2025 to 15/5/2025. అంటే మరి మార్చి 24 నుండి, ఈ రోజు నుంచి మరి మే 15 వరకు కూడా అప్లికేషన్ స్వీకరిస్తామని ఇందులో పేర్కొనడం జరిగింది. అప్లికేషన్ ఫీ వచ్చేసి 500 ఉంటుంది. మరి ఇందులో అర్హత విషయంలో గతంలో 2018 లోపు ఓసీ వారికి 50%, బీసీ, ఎస్టీ, ఎస్సీ వారికి 45 ఉండేది. కానీ 2008 హైకోర్టు తీర్పు నేపథ్యంలో మరి బీసీలకు కూడా 50% చేశారు. తగ్గిస్తే బాగుండేది ఖచ్చితంగా. ఎందుకంటే చాలామంది ఇంటర్మీడియట్ అభ్యర్థులు 45, 40 అంటే ప్రైవేట్ కాలేజీలో, కొన్ని కాలేజీలో, కార్పొరేట్ కాలేజీలో 50%, 60, 70 వచ్చినప్పుడు మరి కొంతమంది అభ్యర్థులు మాత్రం ఈ 50% వల్ల లాస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే 48, 49% కూడా వచ్చే వివాదం వల్ల. ఎందుకంటే ఇక్కడ టెట్కి ఒకసారి పర్సెంట్ తీస్తున్నారు, అలాగే డిఎడ్ ఒకసారి, మరి డిఎస్సికి ఒకసారి, రకరకాల నిబంధనలు పాటించడం వల్ల కొంచెం అభ్యర్థులకు ఇక్కడ నష్టపోతామని చెప్పవచ్చు. ఎందుకంటే డిగ్రీలో కూడా మనం చూస్తాం, టెట్లో కూడా 2015 అని, 2015 ఆఫ్టర్ 15 అని అక్కడ 55%, 50%, 45% అని, అలాగే డిఎస్సి కూడా 2017 కటాఫ్ పెట్టడం, 2019 కటాఫ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మార్కుల వివాదంలో అన్నిటికీ సేమ్ ఇంటర్ ఇక్కడ డైట్ సెట్ అయితే ఏమి, టెట్ అయితేనేమి, డిఎస్సి అన్నిటికీ సేమ్ మార్కులు ఉంటే రాబోయే రోజులు కూడా అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఇక్కడ బీసీలో కూడా 45% చేస్తే బాగుండేది అని ఇక్కడ. ఎందుకంటే 50% ఉండడం వల్ల చాలామంది అభ్యర్థులు, కొంతమంది అభ్యర్థులు కూడా మనం మెసేజ్ చేశారు మన నుండి. మరొక విషయం, 500 ఫీజు వచ్చేసి ఇంత మనం చెప్పుకున్నాం. మరి 24/3/2025 to 15/5 వరకు ఉంది. సో మనం చూస్తే issue of payment reference ID does not mean that candidate has completed submission. అంటే ఇక్కడ ఆన్లైన్ సంబంధించి మరి ఫీజు పేమెంట్ సంబంధించి వివరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం మొబైల్ చేసుకోవచ్చు, అలాగే మరి మీ సేవలు కూడా మనం చేసుకోవచ్చు. ఇక లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇంతమంది చూసాం. మరి latest update please check DCET CDSE Telangana.gov.inలో ఇందులో మెన్షన్ చేయడం జరుగుతుంది అని అప్డేట్ ఉంటే. ఇక మరి ఇవన్నీ మామూలే. ఇక మనం మేజర్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మరి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, లేదంటే తత్సమాన పరీక్షలు అంటే రాసి ఉండాలి. ఇంటర్మీడియట్ ప్రస్తుతం అపేర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. DCET committee for appearing for 2025 DCET ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ candidate should be have secured 50% marks in agreed the qualifying examination appearing the TG DCET 2025. Minimum percent of marks in the case of should be caste, scheduled tribes and physical handicap candidates have 45% వస్తే సరిపోతుంది. అంటే జనరల్ వారికి, బీసీ వారికి ఇక్కడ 50%, అలాగే మరి షెడ్యూల్ అంటే ఎస్సీ, మరి షెడ్యూల్ ట్రైబల్స్ అంటే ఎస్టీ వారికి, అలాగే పిఎస్సీ వారికి 45% సరిపోతుంది. ఇక 17 ఇయర్స్ కంప్లీట్ కావాలి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్పర్ ఏజ్ మాత్రం ఏముండదు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా రాసుకోవచ్చు. ఇక్కడ 17 మాత్రం ఉండాలి, 17 ఎబోవ్ ఉండాలి. ఇక అప్పర్ ఏజ్ మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక as per GOMS 10 education date 12/4/2017లో వచ్చిన జీవో నెంబర్ 10 ప్రకారం మరి with vocational course are not eligible, but however in view of the orders date 12/4/2019లో వచ్చిన మరి Honourable High Court Telangana 2019 writ petition 6482/2019, the candidates have pass intermediate with vocational course shall be allotted in the seat the DCET 2025 ఇవ్వడం జరిగింది. But they cannot claim any require their favour. Moreover result examination such candidate shall be subject decision Honourable High Court అని ఇవ్వడం జరిగింది. అంటే ఈ అవుట్కమ్ సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు ఇవ్వడం జరిగింది వొకేషనల్ కోర్సు వారికి సంబంధించి.
ఇక మెథడ్ ఆఫ్ అడ్మిషన్ సంబంధించి మరి గతంలో ఈ చేంజ్ అయ్యే విషయం తెలిసిందే. గతంలో మెథడాలజీ సంబంధం లేకుంటే, కానీ తర్వాత 2019-20 తర్వాత ఇది చేంజ్ చేయడం విషయం తెలిసింది. General guidelines admission of the three these ఒకసారి చూస్తే మనం the general guidelines for admission of the candidates into diploma elementary education, diploma pre school education సంబంధించి మరి డీసెట్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ సంబంధించి ఒకసారి మనం వివరాలు చూస్తే అంత కామన్గా ఇవ్వడం జరిగింది. అంటే జీవో సంబంధించి కావచ్చు, మరి గతంలో అమెండ్మెంట్ సంబంధించి కావచ్చు, ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక స్కీమ్ అప్ టు 25 డీసెట్ సంబంధించి మరి ఎగ్జామినేషన్ విధానం ఎలా ఉంటుందంటే 100 క్వశ్చన్లకు సంబంధించి ఒక్కొక్క క్వశ్చన్కి ఒక మార్క్ ఇవ్వడం జరుగుతుంది. తెలుగు సంబంధించి మరి part 1 general knowledge and teaching aptitude ఎలాంటి మార్పు లేదు, 10 క్వశ్చన్లకు 10 మార్కులు. అలాగే జనరల్ ఇంగ్లీష్, జనరల్ తెలుగు 10కి 10 ఇక్కడ ఇవ్వడం జరిగింది. పార్ట్ 2లో గతంలో మనకు తెలుగు 20 మార్క్స్ ఉండేది, ఇక్కడ కూడా ఇప్పుడు 20 ఉంది. జనరల్ ఇంగ్లీష్ 10కి 10 ఉన్నాయి. జీకే 5, టీచింగ్ యాప్టిట్యూడ్ 5 5 వస్తుంది. ఇక్కడ ఎలాంటి తేడా లేదు. మరి మ్యాథమెటిక్స్ 20 ప్రశ్నలకు 20 మార్కులు, ఫిజికల్ సైన్స్ 10 మార్కులు, బయో సైన్స్ 10, సోషల్ 20. ఇక్కడ మాత్రం ఎలాంటి రాత పరీక్షలు మాత్రం గతంలో ఎలా ఉందో అలా ఉంది. 8th, 9th, 10th మాత్రం ఇక్కడ పర్ఫెక్ట్ 8th, 9th, 10th నుంచే వస్తాయి. ఇక్కడ ఎస్జిటి అనేది 1 to 5th యాక్చువల్గా ఇది కూడా కొంచెం చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ టెట్ సంబంధించి 1 to 5th అంటున్నారు, 8th వరకు వస్తుంది. కానీ ఇక్కడ మాత్రం డీసెట్ సంబంధించి మాత్రం మరి ప్రాథమిక స్థాయి శిక్షణలో భాగంగా యాక్చువల్ ఇక్కడ కూడా 6 to 10 ఇక్కడ కూడా మనకి 1 to 8 లోపు ఇస్తే బాగుండేది. కానీ ఇక్కడ గత అనేక సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ 8th, 9th, 10th ఇస్తున్నారు. ఇది కూడా మారవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ మాత్రం డీసెట్ సిలబస్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా 8th, 9th, 10th మాత్రమే టాపిక్స్ సంబంధించి ప్రశ్నలు మాత్రమే అడుగుతారు. టెక్స్ట్ బుక్ సంబంధించి ప్రశ్నలు మాత్రమే అడగడం జరుగుతుంది. ఉర్దూ మీడియం సంబంధించి కావచ్చు, ఇక్కడ చూస్తే English and Urdu, mathematics and physical science ఇవ్వడం జరిగింది. అలాగే మరి bio science, social same. English సంబంధించి ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది. గతంలో తెలుగు మీడియం ఉండేది. మరి గత 6 సంవత్సరాలుగా ఇక్కడ మారిన విషయం తెలిసిందే. 2018 నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఒకసారి మనం చూస్తే మరి ఇంగ్లీష్ మీడియం ప్రతి గవర్నమెంట్ 100 సీట్లు ఉంటే గతంలో 100 తెలుగే ఉండేది. ఇప్పుడు 50 తెలుగు, 50 సంబంధించి ఇంగ్లీష్ సంబంధించి కూడా ఉన్నాయి. ఉర్దూ అలాగే 50 సంబంధించి ఉర్దూ సీట్లు కూడా ఉండడం జరిగింది. ఇక ప్రైవేట్ డైట్లో కూడా 50 సీట్లు ఉంటాయి. గవర్నమెంట్లో మాత్రం 100 సీట్లు ఉంటాయి. ఒకసారి మనం చూస్తే అలాట్మెంట్ సీట్ సంబంధించి మరి 80% లోకల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. All sanction inter diploma elementary education DIETs category 80% of the sanction intake private unaided non minority education సంబంధించి ఒకసారి చూస్తే మనం 2017-18 అమెండ్మెంట్ 2018 ఇవ్వడం జరిగింది. The category A percent మరి ప్రైవేట్ అన్ఎయిడెడ్ మైనారిటీ టీచర్, ఇది కామన్గా రిజర్వేషన్ విషయం ఇవ్వడం జరిగింది. The category rules of reservation admission 85% మరి లోకల్ వారికి, 15% నాన్ లోకల్ సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే అడ్మిషన్ సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా అన్ని ఎంట్రన్స్తో పాటు ఇది కూడా మరి 85% లోకల్ తెలంగాణ వారికి, 15% నాన్ లోకల్ సంబంధించి మనకి ఇవ్వడం జరుగుతుంది. దాదాపు డీసెట్ అనేది 100 వంతులు మరి ఆడ ఏపీలో కావచ్చు, తెలంగాణ కావచ్చు, మరి ఎవరి రాష్ట్రం వాళ్ళ రాష్ట్రం కాబట్టి ఇక్కడ ఇబ్బంది నాన్ లోకల్ లోకల్ అనే ఇష్యూ ఇక్కడ కూడా రాదు. ఇక మరొక విషయం, మరి 7 ఇయర్స్ అనేది గతంలో మరి 6 టు 10 అంటే 1 టు 7 చేసిన విషయం తెలిసింది, ఇది కూడా మెన్షన్ చేయడం జరిగింది. మరి further 15% unreserved seat shall be candidate are eligible అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ 7 ఇయర్స్ సంబంధించి local area such school area where is reside last in such equal period అని ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం మరి 7 ఇయర్స్ సంబంధించి కూడా ఇక్కడ మనకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. గతంలో ఇప్పుడు టెట్ కావచ్చు, ఎడ్సెట్ కావచ్చు, మన అన్నిటి కూడా ఇక్కడ మారిన కొత్త జోన్ కొత్త రిజర్వేషన్ ప్రకారం మరి సెవెంత్ క్లాస్ సంబంధించి 1 టు సెవెంత్ క్లాస్ సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూస్తే మనం if he studied education institution the starts for the period not less than 7 consecutive academic year ending with academic year అని ఇవ్వడం జరిగింది. 4 ఇయర్స్ సంబంధించి ఇక్కడ ఉంటే మనకు అక్కడ దీన్ని మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇక డీసెట్ సంబంధించి 2020 సంబంధించి మన హాల్ టికెట్ సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు. హాల్ టికెట్ కూడా ఈ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని ఇవ్వడం జరిగింది. మొత్తానికి మనం ఒక సమగ్రంగా ఒకసారి చూస్తే మరి ఫీ సంబంధించి గతంలో 500 నుండి ఇప్పుడు 500 ఉంది. మరి ఈ రోజు నుంచి మనం మే 15 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మరి సబ్మిట్ ఆన్లైన్ అప్లికేషన్ మాత్రం 24/15 ఆ రోజు వరకే ఉంది. ఆన్లైన్ ఫీ పేమెంట్ అప్పుడే ఉంది, మరి అప్లికేషన్ కూడా ఆ రోజు వరకే ఉండడం జరిగింది. మరి ఇష్యూ ఆఫ్ ర్యాంక్ కార్డ్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం సమగ్ర డీటెయిల్ చూస్తే మరి 21/3 రోజు మనకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇవ్వడం అంటే 21 రోజు ప్రకటించడం జరిగింది. మరి ఆన్లైన్ సంబంధించి అప్లికేషన్ ఈ రోజు నుంచి స్వీకరిస్తున్నారు. మరి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఈ రోజు వచ్చింది. మరి ఎడిట్ ఆప్షన్ కూడా 17th మే 15 వరకు అప్లై చేసుకోవచ్చు. మే 17th 18th 2 days మాత్రం ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. తప్పులు పోతే ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. అలాగే 2 డేస్ తర్వాతనే మరి issue of hall ticket 2 days తర్వాతనే ఇచ్చారు. ఇక్కడ చూస్తే మనం 15 వరకు అప్లికేషన్ తీసుకుంటే వెంటనే 5 డేస్ సంబంధించి 5 డేస్ నుండి హాల్ టికెట్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. మరి డేట్ ఆఫ్ డీసెట్ సంబంధించి కూడా మరి 25 లోపే ఉంది. అంటే ఎగ్జామినేషన్ సంబంధించి 5 రోజుల ముందు హాల్ టికెట్ ఇస్తున్నారు. మే 25 ఎగ్జామ్ ఉంది. ఇక్కడ ఇనిషియల్ కీ సంబంధించి 28 రోజులు ఉంది. మరి అనౌన్స్మెంట్ ఆఫ్ రిజల్ట్ జూన్ సంబంధించి జూన్ 5 రోజు ఉంది. మరి వెరిఫికేషన్ సర్టిఫికేట్ 7/6/2025 అంటే జూన్ 7 నుంచి జూన్ 11 వరకు ఇవ్వడం జరిగింది. అంటే రిజల్ట్ వచ్చిన వెంటనే 2 డేస్ సంబంధించి వెరిఫికేషన్ సర్టిఫికేట్ స్టార్ట్ చేస్తున్నారు. వెబ్ ఆప్షన్ సంబంధించి 13/6 నుంచి 16/6 వరకు ఉంది. జూన్ 13 నుంచి 16 వరకు. మరి allotment of seat college 20 వరకు ఉంది. 26/2025. 21 నుంచి 24 వరకు పేమెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీ సంబంధించి ఇవ్వడం జరిగింది. మరి ఫస్ట్ డే ఇన్స్ట్రక్షన్ సంబంధించి జూలై 1 నుంచి తరగతులు ప్రారంభిస్తారు. మొత్తానికైతే మనకు మే సంబంధించి మే 25 ఎంట్రన్స్ జరుగుతుంది. అలాగే రిజల్ట్ వచ్చేసి జూన్ 5 రోజు ఇస్తారు. మరి జూలై 1 నుంచి మరి తరగతులు ప్రారంభిస్తారని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికి ఎవరైనా డీసెట్ రాసేవారు ఉంటే అభ్యర్థులు రాసుకోవచ్చు. మొత్తానికి ఒకటి మొత్తం ఫైనల్గా మరి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి లేదా ఇంటర్మీడియట్ పరీక్ష రాసి ఉన్నవారు ఎలిజిబుల్. 17 ఇయర్స్ ఎబో ఉంటే సరిపోతుంది. మరి ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్ వారికి అయితే 45% రావాలి ఇంటర్మీడియట్లో. మరి ఓసీ, బీసీ వాళ్ళకైతే 50% రావాల్సి ఉంటుంది. మొత్తానికి ఇది అప్డేట్. ఎవరైనా అభ్యర్థులు ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో ఇది friends latest update. Thank you.